భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
యేసు ప్రభువారా, మీ నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. నాయన, మా దేశం కొరకు ప్రార్థించడానికి, మీ పాద సన్నిధికి రావడానికి మీరు ఇచ్చినటువంటి మహాకృపల కొరకు మీకు వందనాలు, స్తోత్రాలు. ప్రార్థన ఆలకించేవాడా, మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాము తండ్రి. మీ దయను బట్టి, మీ కనికరాన్ని బట్టి, మీ కృపను బట్టి, మీ ప్రేమ త్యాగాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. ఈ సమయమందు ఉత్తరప్రదేశ్ రాష్ట్రం కొరకు మీ పాద సన్నిధికి వస్తున్నాం. రాంపుర జిల్లాలో ఉన్నటువంటి 6 మండలాలను, 1173 గ్రామాలను మీరు జ్ఞాపకం చేసుకోవాలని, ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ప్రత్యేకంగా మీరు దర్శించి వారందరూ రక్షణ సువార్తను తెలుసుకొని రక్షించబడగలగటానికి సహాయం చేయండి. ఇక్కడున్న అధికారులను జ్ఞాపకం చేసుకునండి. ప్రజలకు న్యాయమైనటువంటి పరిపాలన అందించగలగటానికి సహాయం చేయమని వేడుకుంటున్నాను. ఇక్కడ ఉన్న ప్రజలందరి యొక్క హృదయాలు తెరవబడాలి. దేవా, సహాయం చేసి కృప చూపించండి. అంధకార శక్తులను యేసు నామములో పారద్రోయబడాలని కృప చూపించమని వేడుకుంటూ ఉన్నాను ప్రభా. నువ్వు కటాక్షిస్తే తప్ప ఎవ్వరూ మిమ్మల్ని తెలుసుకోలేరు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న రాంపూర్ జిల్లాను మీరు ప్రత్యేకంగా దర్శించి కృప చూపించి కనికరించాలని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్.